Hello friends, welcome to Bhoomithalli properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక five B H K triplex villa తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. దీని టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి టూ థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. దీనికి థర్టీ ఫీట్ రోడ్ అటాచ్ అయి ఉందండి. మనం చూసుకున్నట్టయితే ఎలివేషన్ చూసుకున్నారు కదా, చాలా సూపర్గా ఇచ్చారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్టయితే ఒక కార్ అయితే విశాలంగా పార్క్ చేసుకోవచ్చండి. ఇక్కడ పైన సీలింగ్ వర్క్కి లైటింగ్ అనేది బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి. టోటల్గా కన్స్ట్రక్షన్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకి స్టోన్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. కింద గ్రాస్ కూడా మనకి లైట్గా ప్రొవైడ్ చేశారు. లైటింగ్ అనేది ఇంటికి బ్యూటిఫుల్ లుక్ అనేది తీసుకొచ్చిందండి. అండ్ విశాలంగా అయితే ఉంది ఇల్లు. సైడ్ స్పేసింగ్ కానీ అంతా వాస్తు ప్రకారం అనేది కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి స్పేసింగ్. ఇంకా మనం చూసుకున్నట్టయితే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అది గెస్ట్స్ కానీ దేనికైనా స్టోర్ రూమ్ కానీ అట్లా వాడుకోవచ్చు మనం. అండ్ పక్కనే వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వాష్రూమ్ అండి. టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వెనకాల కామన్ స్పేస్ అండి. స్పేస్ చూసుకున్నట్టయితే బాగుంది. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. దీనికి డోర్స్ టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. హాల్ చూసారా ఎంత విశాలంగా ఉందో. టీవీ పెట్టుకోవడానికి స్పేసింగ్ కానీ, లోపల లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారండి ఇంటికి. పైన సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్ డిజైన్ కానీ ఏదైనా అంతా చాలా విశాలంగా అయితే కనబడుతూ ఉంది ఇల్లు. కింద టైల్స్ వర్క్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూసుకున్నట్టయితే ఇంకా ప్లాట్ఫామ్ అనేది కట్టలేదు. ప్రొవిజన్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కానీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇంటికి. చాలా విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారండి గ్రౌండ్ ఫ్లోర్. ఇది వచ్చేసి మనకి సైడ్ స్పేసింగ్ అండి కిచెన్లో నుంచి. ఇది వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఇది one of the bedroom area అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారు. పైన సీలింగ్ కూడా లైటింగ్ కానీ సీలింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ అండి. డ్రెస్సింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఇది వాష్రూమ్ ఏరియా. వాష్రూమ్ కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది.
మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే ఇది స్టెప్స్ మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. అండ్ ఎలివేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారండి మనకి. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే హాల్ అండ్ హాల్ ఏరియా అనేది చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కామన్ స్పేస్ అనుకోవచ్చు. ఇది కామన్ స్పేస్ అనేది చాలా విశాలంగా ఉంది. ఇక్కడ సోఫా సెట్ అట్లాంటివి ఏమైనా వేసుకుని కూర్చోటానికి కానీ, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మాట్లాడటానికి కానీ చాలా బాగుంటుందండి. పైన సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి. సీలింగ్ వర్క్ కూడా చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. చూడండి, వైట్ టైల్స్తో చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారండి సి పూజా రూమ్. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా చూసుకుంటే చాలా విశాలంగా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా ఎల్ షేప్లో వచ్చింది. ఎల్ షేప్లో రావటం వల్ల చాలా లుక్ అనేది డిఫరెంట్ లుక్ అనేది వచ్చిందండి. దీనికి స్టోన్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు. పైన బాల్కనీలో కూడా సీలింగ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. దానికి కూడా లైటింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ అనేది. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసినట్టయితే చాలా విశాలంగా అయితే ఉంది. ఇంకా వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మార్బుల్ వర్క్ కానీ, కలరింగ్ కానీ, టైల్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అయిపోయి ఉన్నాయి. దీనికి కూడా లైటింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి రూమ్ అనేది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా టైల్స్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. దీనికి లైటింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి. ఈ ఇల్లు ప్రైమ్ లొకేషన్లో ఉందండి. దీనికి five bedrooms with attached bathrooms ఇచ్చారండి. హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్ కూడా ఉందండి దీనికి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. దీనికి కూడా tiles work, marble work, ceiling work అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. దీనికి మనకి సపరేట్గా డ్రెస్సింగ్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. దాన్ని కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అనేది. కన్స్ట్రక్షన్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారండి మనకి వాస్తు ప్రకారం. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. సెకండ్ ఫ్లోర్ చూసినట్టయితే మనకి కామన్ ఏరియా చూసుకున్నారా, చాలా విశాలంగా అయితే ఉందండి. ఇక్కడ కూడా మనం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా లిఫ్ట్ ఫెసిలిటీ అనేది ఉందండి సెకండ్ ఫ్లోర్కి. Tiles work, marble work, ceiling work అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. లైటింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి.
ఇది చూసుకున్నట్టయితే బాల్కనీ అండి. బాల్కనీ చూసినట్టయితే మనకి చాలా కంఫర్ట్గా ఉంది, చాలా విశాలంగా కూడా ప్రొవైడ్ చేశారు. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఆక్యుపైడ్ బిల్డింగ్స్ కూడా కనబడతా ఉన్నాయండి. ఎలివేషన్ చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వర్క్లో నుంచి ఎలివేషన్ అనేది వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ లైటింగ్స్ కానీ టైల్స్ వర్క్ కానీ చాలా ఎక్సలెంట్గా ప్రొవైడ్ చేశారు. గ్లాస్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి. గ్లాస్ డోర్ ఇచ్చారు ఒక బెడ్రూమ్కి, అది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా విశాలంగా ఉందండి బెడ్రూమ్ అనేది. పైన సీలింగ్ వర్క్ చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్ డిజైన్తో మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దానికి కూడా టైల్స్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. కన్స్ట్రక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా చేశారండి. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా చూడండి, చాలా విశాలంగా ఉంది. మనకి వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వైట్ మార్బుల్ ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇది వచ్చి మనకి డ్రెస్సింగ్ ఏరియా అండి. డ్రెస్సింగ్ ఏరియా పెట్టుకోవడానికి ఒక స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. దానికి కూడా టైల్స్ వర్క్, సీలింగ్ వర్క్ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారండి బిల్డింగ్ అనేది. దీన్ని ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్ట్ చేశారండి. లిఫ్ట్ అవైలబిలిటీ ఉంది, సర్వెంట్ రూమ్ ఉంది, దానికి సపరేట్ బాత్రూమ్ కూడా ఇచ్చారు సర్వెంట్స్కి. villa వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్లో ఉందండి. ఎలివేషన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది వచ్చేసి పైన టెర్రస్ అండి. టెర్రస్ చూస్తున్నట్టయితే మనం గ్లాస్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారండి. దానికి కూడా టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నియర్ బై ఉంటాయండి. ఇది ప్రైమ్ లొకేషన్ అవటం వల్ల మనకి కన్స్ట్రక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్గా జరుగుతూ ఉన్నాయి చుట్టుపక్కల. అండ్ ఆక్యుపెన్సీ కూడా కనబడుతూ ఉందండి. దీనికి twenty four by seven water facility అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మోర్ ఓవర్ చూసుకున్నట్టయితే చుట్టుపక్కల బిల్డింగ్స్ చూసినట్టయితే చాలా డెవలప్డ్ ఏరియా లాగానే ఉంది. దీని ఏరియా లొకేషన్ వచ్చి వెస్టర్న్ బ్లిస్ sainikpuri. కాస్ట్ వచ్చి three point seven zero crores చెప్తున్నారండి.